పెట్టినట్టు మేనిఫెస్టోలో మొత్తం చేస్తాను, మీరు మటు నన్ను ఇబ్బంది పెట్టబాకని చెప్పి సీఎం గారు చెప్పారు. అంటే ఆయన మనసులోని మాట ఆలోచించండి, మోసం చేయకూడదు ప్రజల్ని, చెప్పింది చెయ్యాలి అనేది ఆలోచన అని చెప్పి సభకు తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఏదైతే మొన్న రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి పథకాలు అనుకుంటా ఉన్నా, మరి ముఖ్యంగా ongole పట్టణంలో మీ అందరికీ తెలుసు, రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై రెండులోనే పట్టాలు ఇచ్చేదానికి అంత రెడీ, సరే అన్న కొనిద్దాం అన్నాడు. ఐదు వందల ఎకరాలు మేము స్థలం చూసి కొని రెడీ చేసి పెడితే డబ్బులు పట్టడం ఆలస్యమైంది. వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఈ తెలుగుదేశం వాళ్ళు, ఆ డబ్బులు ఇళ్ళ పట్టాలు ఇస్తున్నాడు, మోసం చేస్తున్నాడు, మరి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇస్తా అని చెప్తాడు, మోసం చేస్తాడని చెప్పన్నారు. నేనైతే సీఎం గారికి ఒకటే చెప్పా, మీరు పట్టాలు ఇస్తానంటేనే నేను పోటీ చేస్తా, నాకు వద్దు లేకపోతే అని చెప్పి నేను ఆలస్యమైన దానికి నేను హైదరాబాద్లో పోయి కూర్చున్నా. సీఎం గారు ఆయనే చెప్పాడు డబ్బులు ఇస్తా అని చెప్పి, ఆయన మాట ప్రకారం ఇచ్చాను. ఆ ఇబ్బందులు ఉన్నాయి లాస్ట్లో, ఈ పథకాలన్నీ లాస్ట్లో ఇవ్వాల్సి ఉన్నాయి, అయినా కూడా రెండు వందల ముప్పై కోట్ల రూపాయలు మరి ongole పట్టణానికి ఇళ్ల స్థలాలకి రెండు వందల ముప్పై కోట్లు ఇచ్చి మరి అందరికి కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చేదానికి ఆయన చూపించినటువంటి ఆదరణ మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి విశ్వబ్రాహ్మణులకు సంబంధించి మన సుధారం శ్రీను వారు చెప్తా ఉన్నారు, ఏదైతే పట్టాలు వచ్చినాయో వాళ్ళందరూ ఒకే చోట ఇస్తే బాగుంటుంది అనేది. తప్పకుండా ఎలక్షన్ అంటే మనం ఎలక్షన్లో ముందర వచ్చినాయి కాబట్టి కొంచెం హడావుడిగా చేయడం జరిగింది. ఎవరైతే విశ్వబ్రాహ్మణులకు సంబంధించి ఉన్నారో వాళ్ళకి కావాలంటే తప్పకుండా అందరికీ ఒకే చోట వచ్చేటట్టుగా దాన్ని చేసేదానికి చేస్తాం. ఇంకోటి కూడా ఇంకొకటి కూడా చెప్తా ఉన్నా, ఇంకా కూడా స్థలాలు రాని వాళ్ళు ఉంటే కూడా ఖచ్చితంగా మీరు అప్లై చేసుకొని ఉంటే ఖచ్చితంగా కోడ్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంకా నాలుగు వేల మందికి ఇచ్చేదానికి స్థలం కూడా రెడీగా ఉంది కాబట్టి ఖచ్చితంగా లేని వాళ్ళు ఎవరున్నా ఒకటే చెప్తా ఉన్నా, ఏదో లిస్ట్ ఇస్తా ఉంటున్నాడు, నేను అయితే అబద్ధాలు చెప్పను, మీకు ఇల్లు మీ పేరు మీద ఉంటే మటుకు నేను చేయలేను, ఇంటి స్థలం మీకు ఇల్లు లేని వాళ్ళు పేరు లేని వాళ్ళు ఉంటేనే ఇవ్వగలుగుతా, అది వరకు చెప్తా ఉన్నా. నేను మళ్ళీ లేదు అన్నీ ఇచ్చేస్తానని చెప్పి అబద్ధం చెప్పను, ఇల్లు మీ పేరు మీద ఇల్లు ఉంటే మటుకు నేను ఇవ్వలేను.
ఒక చిన్న మనం అన్న, అలాగే భరోసా పత్రాలు ఇచ్చి కూడా కొన్ని రాలేదన్న. అది
ఖచ్చితంగా ఇప్పుడు భరోసా పత్రాలు ఇచ్చి ఏ అయితే భరోసా పత్రాలు ఇచ్చున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. అది కొద్దిగా టెక్నికల్ అది టెక్నికల్గా కొన్ని ఆగిపోయినాయి, రెండు వేలు ఉన్నాయి అవి. ఆల్రెడీ ఆరు వందలు మళ్ళీ దాన్ని రెక్టిఫై చేసాం. ఈ లోపల కోడ్ వచ్చింది కాబట్టి దాన్ని అట్లా పెట్టారు. ఎవరైతే భరోసా పత్రం ఇచ్చారో వాళ్ళందరికీ కూడా చెప్పిన మాట ప్రకారం ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. ఇంకా కూడా లేని వాళ్ళు ఎవరున్నారో కూడా పేరు వాళ్ళ ఇంటి వాళ్ళు కనుక ఇల్లు లేకుండా ఉంటే మటుకు ఇస్తాను. మళ్ళా మళ్ళా మీరు చెప్పారు ఇవ్వలేదని మళ్ళీ నన్ను అడిగితే మటుకు నేను అబద్ధం చెప్పలేను. ఖచ్చితంగా లేని వాళ్ళకైతే ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. ఎవరు కూడా ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు ఒంగోలులో అనేది మా కోరిక. ఖచ్చితంగా అందరూ కూడా బా బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నాం. ఆ ఇల్లు కూడా మామూలు కాదు, గవర్నమెంటే కట్టించిస్తుంది. మీకు ఇబ్బంది లేకుండా తొమ్మిది నెలల్లో పూర్తి చేసి ఇవ్వటం జరుగుతుంది. ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్లో చేసి అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
వాసన్ నాయకత్వం, వాసన్ నాయకత్వం.
మరి మళ్ళీ మన కళ్యాణ మండపం కదా, కమ్యూనిటీ హాల్కి సంబంధించి కళ్యాణ మండపం ఇచ్చారంట, కమ్యూనిటీ హాల్ ఇవ్వమంటున్నాడు. నేనైతే ఒకటే చెప్తా ఉన్నా, మొదటి నుంచి కూడా ఎలక్షన్లకు సంబంధించి ఎలక్షన్ కోసం కాదు, విడిగా ఎప్పుడు వచ్చి అడిగినా కూడా నేను ఐదు ఎలక్షన్లోనే డబ్బులు ఇవ్వటం నేను ఎప్పుడు కూడా పెట్టుకోను. విడిగా కూడా ఎప్పుడు వచ్చినా కూడా ఏ సమయంలో కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నా వంతు నేను సహాయం చేసేదానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఎప్పుడు ఏ టైంలో వచ్చినా కూడా నేను చేయగల సహాయం తప్పకుండా చేస్తాను. మరి శ్మశానం విషయంలో కూడా తప్పకుండా దానికి కృషి చేసి దానికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి విశ్వబ్రాహ్మణులకు సంబంధించి ఏ సమస్య వచ్చినా కూడా ముందుంటామని చెప్పి కూడా తెలియజేస్తుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వచ్చి మరి మీ అందరు కూడా మీ అందరి ఆశీర్వాదంతో నేనైతే ఐదు సార్లు ఎమ్మెల్యే అయ్యాను. చివరిసారిగా సిక్సర్ కొట్టి మీ ఆ మీ ఆశీర్వాదంతో ఆరోసారి గెలిచి నేనైతే అన్నీ కూడా అందరు కూడా మంచి చేసి ఎప్పుడైనా నేనున్నా లేకపోయినా కూడా ఫలానా వాసు ఇది చేశాడు అని మీ చేత అనిపించుకొని రిటైర్డ్ అవుదాం అనుకుంటున్నాను కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మీరందరూ కూడా దయచేసి మీ అందరూ కూడా ఆశీర్వాదంతో ఆరోసారి గెలిపిస్తే తప్పకుండా మీ రుణం నేను తెచ్చుకుంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా వచ్చినటువంటి మీ విశ్వబ్రాహ్మణ సోదర సోదరి మనందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే డబ్బులు వచ్చినాయి, రైతులు డబ్బులు కట్టాం, పట్టాలు సీఎం గారే వచ్చి పట్టాలు, ఒక సీఎం వచ్చి ఐఏఎస్ అధికారులు వస్తే దొంగ పట్టాలమ్మా అంటే వాళ్ళ ప్రచారం. నే ఉన్నమ్మా, నేను అడుగుతున్నా, వాళ్ళ ప్రచారం ఎంత దుర్మార్గంగా ఉందంటే, నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, ఓపెన్ ఛాలెంజ్ ఈ రోజు కూడా రాజీనామా చేస్తా. అవి దొంగ పట్టాలని చెప్పి ఆయన ఎవరైతే ఈ దామచర్ల జనార్దన్ ఎవడు ఉన్నాడో అబద్ధాలు చెప్పి అందరి చేత మోసం చేస్తున్నారో ఎదురుగా వచ్చి ఆయన ఇష్టం వచ్చిన ఐఏఎస్ అధికారులు తీసుకురమ్మను, ఈ వచ్చి లేదా లాయర్లను తీసుకురమ్మను, ఈ దొంగ పట్టాలని చెప్తే నేను ఈ రోజే విరమించి వెళ్ళిపోతా, లేకపోతే ఆయన విరమించాను, ఆయన్ని విరమించి వెళ్ళిపోము. ఇంకోటి కూడా రెండు ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన ఇది మంచి ప ఇది కరెక్ట్ పట్టాలంటే, మంచి పట్టాలంటే ఆయన ఆస్తిని ప్రజలకు రాసియ్యాలి. అది దొంగ పట్టాలైతే నా అది ఆయన ఆస్తిని ప్రజలకు రాసేయాలి. దొంగ పట్టాలైతే నేను నా ఆస్తి మొత్తం ఆయనకి రాసిస్తాను. ఉందమ్మా ఈ ఛాలెంజ్ అతనికి చెప్పండి. ఆయన మీటింగ్ పెట్టి దొంగ పట్టాలని చెప్పమనండి. ఓపెన్గా ప్రజల్లోకి వచ్చి, ఇంట్లో కూర్చొని మాట్లాడటం కాదు, ప్రజల్లోకి వచ్చి మాట్లాడాలి. ప్రజల్లోకి వచ్చి ఓపెన్ ఛాలెంజ్, రేపు పొద్దున్నే రిజైన్ చేస్తా ఇది కానీ దొంగ పట్టాలైతే.
వర్ధిల్లాలి వాసన్ నాయకత్వం.
ఈ దొంగ పట్టాలైతే ఎవడమ్మా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చింది? చరిత్రలో ఉందా రిజిస్ట్రేషన్? ఎవరు ఎవరు ఇవ్వలేదు కదా. నేను చెప్పేది అమ్మా, ఉండు ఉండు, ఆమె తెలియాల. ఇప్పుడు ఆమె చెప్పింది ప్రజలందరూ కూడా తెలియాల. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా, దమ్ముంటే రేపు పొద్దునే ఎక్కడైనా prakasham భవన్ ఎదురుగా నిలబడతా. ఆయన వచ్చి ఒక లాయర్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని కానీ ఎవరినైనా తీసుకురమ్మను, ఆ పట్టాలు తీసుకొచ్చి దొంగ పట్టా అంటే వాళ్ళు ఇచ్చిన ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఎవరైనా కానీ దొంగ పట్టా అంటే నేను అక్కడికక్కడ పోటీ నుంచి విరమించుకుంటా, ఎలక్షన్లో పోటీ చేయను. నా ఆస్తి మొత్తం ఉండమ్మా, నా ఆస్తి మొత్తం రాసిస్తా. అతను దీనికి సిద్ధమైతే రమ్మును, అతను కూడా పోటీ నుంచి విరమించుకోవాలా. ఇది నిజమైన పట్టాలైతే ఆయన పోటీ నుంచి విరమించుకోవాలా. మరి మాకు తెలుగుదేశం వాళ్ళకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది?
ఎందుకు వెయ్యాలి? అదే నేను అంటుంది, ఎందుకు వెయ్యాలి వాళ్ళకనే. ఇప్పుడు మాకు అన్ని పథకాలు మీరు వచ్చాకే వచ్చింది, మీరు వచ్చాకనే మాకు వచ్చింది.
కరెక్ట్ అమ్మా. ఇప్పుడు పథకాలు అన్ని ఒక ఒక కులము, మతము, పార్టీ చోట్ల అందరికి ఇచ్చాం. ఇప్పుడు ఆయన సామాజిక వర్గాన్ని కూడా ఐదు వందల మందికి ఇచ్చాం పట్టాలు. మరి ఏం అవసరం వచ్చింది? వాళ్ళు వాళ్ళు వచ్చి పట్టాలు వద్దంటే ఇచ్చేయము, తెలుగుదేశం వాళ్ళు ఇచ్చేయము.
ఈ దొంగ పట్టాలైతే నేను నిజం చేస్తా, అది నిజమైన పట్టాలైతే నువ్వు పోటీ నిరూపించుకో. ఇది ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. దొంగ.
వర్ధిల్లాలి వాసన నాయకత్వం, వర్ధిల్లాలి వాసన నాయకత్వం.
యోం యో వైదాం బ్రహ్మణా వేదామృతేనామృతాంబరే తస్మై బ్రహ్మ చ బ్రహ్మాజాయ కీర్తిం ప్రజాం దదః భాగధేవే why why మృణయతే బ్రాహ్మణ పౌరుషేయ
ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణేన సంతి తస్మాత్ బ్రాహ్మణే
నిజ ఝట ఝటమా ఝటమత్తడమ నిజ ఝట ఝటమా
భూతాయక్షద్భూతాయక్షదో
నిల సరి సరి మా సరి మా గిరి మా నిల సరి సరి మా సరి మా
భేషజం శన్నో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి.
రక్షార్థం దీక్షార్థం ధాన్య సమృద్ధిరస్తు, రాజకీయ దినదినాభివృద్ధిరస్తు, మహాలక్ష్మి మహాగౌరీ స్వరూపిణి శ్రీ మహాలలితా పరమేశ్వరి అనుగ్రహ సిద్ధిరస్తు, విరాట్ ముఖోద్భవ గాయత్రి సమేత విరాట్ వీర విశ్వ బ్రాహ్మణ అనుగ్రహ సిద్ధిరస్తు, మాతా గోవింద మాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి దివ్య కృపాకటాక్ష వీక్షణాబల సిద్ధిరస్తు. భవంతాను శ్రీమంతాన గృహంతు తదాస్తు తదాస్తు.